Hello everyone, welcome back to my YouTube channel Nishee Vlogs. Today topic విటమిన్లు, కొవ్వులో కరిగే క్రొవ్వులో కరిగే విటమిన్లు. విటమిన్ రసాయనిక నామము, లోపం వల్ల కలిగే వ్యాధులు, లభించే ఆహార పదార్థాలు. ఏ విటమిన్ రసాయన నామం కెరోటిన్. లోపం వల్ల కలిగే వ్యాధులు రే రేచీకటి, జిరాఫ్థాల్మియా, శుక్లపటలం పగలడం, చర్మం మీద పొలుసులు. లభించే ఆహార పదార్థాలు కాలేయం, గుడ్లు, వెన్న, పాలు, చేప, మాంసం, ఆకుకూరలు, క్యారెట్, టమోటా, గుమ్మడి, బొప్పాయి మొదలగునవి. డి విటమిన్ రసాయన నామం కాల్సిఫెరాల్. రికెట్స్, ఎముకలు ఎముకలు పెలుసుగా అవటం. కాలేయం, గుడ్డులోని సొన, వెన్న, కాడ్ చేప నూనె, షార్క్ చేప నూనె. ఈ విటమిన్ రసాయన నామం టోకోఫెరాల్. లోపం వల్ల కలిగే వ్యాధులు పురుషులలో వం వంధ్యత్వం, స్త్రీలలో గర్భస్రావం, ఎర్ర రక్త కణాల జీవితకాల పరిమితి తగ్గటం. లభించే ఆహార పదార్థాలు పండ్లు, కాయగూరలు, మొలకెత్తు గింజలు, మాంసం, గుడ్డులోని సొన, పొద్దు తిరుగు పువ్వు గింజల నూనె, పత్తి గింజల నూనె మొదలగునవి. కే విటమిన్ రసాయన నామం ఫిల్లోక్వినోన్. రక్తం ఆలస్యంగా గడ్డకడుతుంది. లభించే ఆహార పదార్థాలు ఆకుకూరలు, ఆవు పాలు. నీటిలో కరిగే విటమిన్లు. విటమిన్ బి వన్ విటమిన్ రసాయనిక నామము థయామిన్. లోపం వల్ల కలిగే వ్యాధులు బెరిబెరి, ఆకలి మందగించుట. లభించే ఆహార పదార్థాలు గోధుమ వంటి ధాన్యాలు, వేరుశనగ వంటి గింజలు, పాలు, మాంసం, చేపలు, గుడ్లు, కాయగూరలు. బి టూ విటమిన్ రసాయనిక నామము రైబోఫ్లేవిన్. లోపం వల్ల కలిగే వ్యాధులు నోటి పూత, నోటి మూలల్లో పగలడం. పాలు, గుడ్లు, కాలేయము, మూత్రపిండం, ఆకుకూరలు. బి త్రీ విటమిన్ రసాయన నామము నియాసిన్. లోపం వల్ల కలిగే వ్యాధులు పెల్లాగ్రా, డయేరియా, నిద్రలేమి. లభించే ఆహార పదార్థాలు మాంసం, గ్రుడ్లు, చేపలు, కూరగాయలు, పుట్టగొడుగులు, yeast. B five vitamin panto pantothenic ఆమ్లం. డయేరియా, గుండెల్లో మంట, మాంసం, క్యాబేజీ.
B six vitamin pyridoxine రక్తహీనత, ఉద్వేగము, నాడీ మండలంలో లోపాలు. పాలు, కాలేయం, మాంసం, గుడ్డులోని సొన, చేపలు, ధాన్యాలు, కాయగూరలు, చిక్కుడు జాతి కాయలు. బి నైన్ విటమిన్ ఫోలిక్ ఆమ్లం రసాయన నామం. లోపం వల్ల కలిగే వ్యాధులు రక్తహీనత, అతిసారము, తెల్ల రక్త కణాలు నష్టపోవడం. లభించే ఆహార పదార్థాలు కాలేయం, మాంసము, గుడ్డు, పాలు, పండ్లు, ధాన్యాలు, ఆకుకూరలు. బి ట్వెల్వ్ విటమిన్ రసాయనిక నామము నయానోకోబాలమైన్. హానికర రక్తహీనత కలిగే వ్యాధి ఏంటంటే హానికర రక్తహీనత. లభించే పదార్థాలు ఆహార పదార్థాలలో లభించదు. పేగులోని బ్యాక్టీరియాలు దీన్ని సంశ్లేషణం చేసి శరీరానికి అందిస్తాయి. విటమిన్ హెచ్ బి సెవెన్ రసాయనిక నామం బయోటిన్. కండరాల నొప్పులు, అలసట, నాడీ మండలంలో తేడాలు. లభించే ఆహార పదార్థాలు పప్పు దినుసులు, గింజలు, కాయగూరలు. సి విటమిన్ రసాయనిక నామం ఆస్కార్బిక్ ఆమ్లం. కలిగే వ్యాధులు స్కర్వి, చిగుళ్ళు వాచి రక్తం రక్తస్రావం అగుట, చర్మం కింద రక్తస్రావం అగుట. లభించే ఆహార పదార్థాలు తాజా ఫలాలు, ఆకుకూరలు, టమాటాలు, నిమ్మ, ఉసిరి, జామకాయలు. Thank you friends. Friends, ఈ వీడియో నచ్చినట్లయితే please share to your friends. Thank you. Please subscribe.